ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం మనకు ఎలక్షన్ కోడ్ దగ్గర దగ్గర రెండున్నర మాసాలుండే ఈ రెండున్నర నెలల్లో ఏ పని చేయలేకపోయినాం అందుకే ఈ చెప్పులు ముందే వచ్చింది వచ్చినా కూడా మనకి ఎలక్షన్ కోడ్లో వాటిని డిస్ట్రిబ్యూట్ చేయకూడదు పంచకూడదు అని చెప్పేసి ఈరోజు ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో కష్టాలలో ఉండి కూడా మన గత బిఆర్ఎస్ ప్రభుత్వంపై పోరాటం చేసి మన నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఎన్నైన పోరాటం ప్రజల మద్దతుతో ఈసారి మన గద్దెలెక్కడం జరిగింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుంది అదేవిధంగా ముఖ్యంగా నేను గమనించేది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్య రెవెన్యూ సమస్య తాతలు నాటి భూములు మనం చేసుకున్న భూములు పట్టాలు వేరే వాళ్ళ పేరు మీద ఉంది దానికి ప్రత్యక్ష ఉదాహరణ నేనే నాకున్నటువంటి ఎకరాల భూమి నేను ఈరోజు పట్టాలు చేసుకోలేకపోయినా ఇలాంటి సమస్యలు అనేక మంది రైతులు అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి మొన్న మన రెవెన్యూ మంత్రి వరిని పొంగురెట్టి శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్ కోడ్ ముఖ్యంగానే అధికారులను పిలిచి ధరణి పోర్టల్ కమిటీ ఏదైతే వేసిందో వాళ్ళను పది రోజుల్లోపు గైడ్ లైన్స్ ఇచ్చేసి మార్పులు చేర్పులు చేసుకుంటూ రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఎవరైతే కాస్తులు ఉన్నారో వారి వారి భూములకు వారికి ఇవ్వాలి అని చెప్పేసి వారు చెప్పిన నిజంగా కూడా చాలా ఆనందకరమైన విషయం అదేవిధంగా ఇందిరమ్మ కమిటీ లేసి ఇందిరమ్మ ఇల్లు కూడా నిజమైన పేదవాడు ఎవరైతే ఉన్నారో ప్రతి ఊళ్ళలో ఇందిరమ్మ కమిటీలు వేసుకుంటూ వాళ్ళ సూచనల ప్రకారం పేదవాడు ఎవరైతే ఉన్నారో కూలు గుడిచున్నవాడు పెంకుటిల్ని ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు వచ్చి కూలిపోయిన ఇల్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి మేము మేనిఫెస్టో చెప్పడం జరిగింది అదేవిధంగా ఆ మేనిఫెస్టోలో భాగంగా ఇప్పుడు త్వరితగతుల్లోనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం కాంగ్రెస్ పార్టీ అనేక ఇబ్బందులకు గురి చేసింది బిఆర్ఎస్ ప్రభుత్వం మనం చూసాం అన్ని అప్పుల కుప్పలు చేసి ఖజానా ఖాళీ చేసిపోయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ప్రజలు మంచి గుణపాఠం చెప్తున్నారు మన ఫైనాన్స్ మినిస్టర్ గారు బట్టి ముక్రమార్కు గారు చాలా చాకచక్యంగా అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పద్ధతిగా క్రమశిక్షణతోటి